ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, రేవంత్ సర్కార్ చెప్పినటువంటి మాట ఏంటంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామని చెప్పినటువంటి మాట. మరి ఇవాళ ఒకేసారి చేసినారా రుణమాఫీ? మూడు విడతలు చేస్తారంట. ఇది ఫస్ట్ విడత. ఫస్ట్ విడతలో ఆరు వేల కోట్లు, ఫస్ట్ విడతలో ఆరు వేల కోట్లతో లక్ష రూపాయల రుణమాఫీ చేస్తున్నారు. ఇది ఫస్ట్ విడత. మరి ప్రచారంలో ప్రచారంలో ప్రచారాన్ని మన ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాట ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. ఆగస్టు పదిహేను దాకా కూడా డెడ్ లైన్ పెట్టుకున్నారు. అప్పుడు కూడా చెప్పినటువంటి మాట రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఒకేసారి చేస్తామని చెప్పినటువంటి మాట. ఎక్కడ పోయినాయి ఇవన్నీ మాటలు? ఇక దీనికి కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ సంబరాలు చేసుకుంటుంది. ఇగో సంబరాలు, పాలాభిషేకాలు చేసుకున్న కాంగ్రెస్ కార్యకర్తలు. ఒకే విడతలో రుణమాఫీ అని కాంగ్రెస్ ప్రచారం. దీనికి ఒకేసారి ఒకటే ఒకే విడతలో రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నామని ప్రచారాలు జరుపుతుండ్రు. మరి ఎక్కడ పోయింది రెండు లక్షల రుణమాఫీ ఒకే విడతలో? లేదు. ముప్పై ఒక వేల కోట్లలో ఇచ్చింది ఆరు వేల కోట్లే. మొత్తానికి టోటల్ ఈ రెండు లక్షల రుణమాఫీ చేయాలంటే ముప్పై ఒక్క వేల కోట్లు కావాలి. ముప్పై ఒక్క వేల కోట్లలో ఇవాళ బ్యాంకర్లకు ఇచ్చినటువంటి డబ్బు ఆరు వేల కోట్లేనట. ఇక ప్రారంభ ప్రజలకు ఇచ్చిన డబ్బు ఆరు వేల కోట్లు రైతులకు. ప్రారంభ కార్యక్రమంలో సీఎం డిప్యూటీ ఇక పదనిసలు మొత్తం ఒకేసారి చేస్తా చేస్తున్నామని ఒకసారి మూడు విడతల్లో అంటూ మరోసారి మాటలు. ఓసారేమో ఒక్కసారి చేస్తామని చెప్తున్నారట, ఓసారేమో మూడు విడతల్లో చేస్తామని చెప్తున్నారట. అంటే గంటకో మాట మాట్లాడుతున్నారు. రైతులు ఇటు తిరిగితే అటు, అటు తిరిగితే ఇటు. తెలంగాణ రాష్ట్ర రైతుల మైండ్తో ఆటాడుకుంటారు. మరి వాళ్ళు రైతులు పంట పండించుకోవాలన్నా రేవంత్ రెడ్డి వెనకాల, మన ముఖ్యమంత్రి సార్ వెనకాల తిరగాలనా? రుణమాఫీ చేస్తాడా? రెండు లక్షలు చేస్తాడా? ఒక్కటేసారి చేస్తాడా? రెండు సార్లు చేస్తాడా? ఈ ఆలోచనలతోనే ఈ ఆలోచనలోనే వాళ్ళ జీవితం గడపాలనా? మరి పొలం కాడ పని చేసుకోవాలనా? ఇక నెలాఖరులో వరంగల్లో రుణమాఫీ సంబరాల సభ. ఇక రెండు మూడు రోజుల్లో ఢిల్లీ పోతాం, రాహుల్ను ఆహ్వానిస్తాం. ఎందుకు ఢిల్లీ ఎందుకో మరి రాహుల్ను ఆహ్వానిస్తారట. ఇరవై తొమ్మిది వేల కోట్లతో ఐదు గ్యారెంటీలు అమలు చేసినాం. రైతు భరోసా ఇక ఊసెత్తని సీఎం మంత్రులు. రైతు భరోసా గురించి అసలు ఊసే లేదు. ఇంకేమెత్తుతారు, వీటికే డబ్బులు లేవని ఆగమాగమైపోతుంది. ఆరు వేల కోట్లు పెట్టిరు, ముప్పై ఒక వేల కోట్లు కావాలి. ఆరు వేల కోట్లు పెట్టి మొదటి విడత తొలి దశలో లక్ష రుణమాఫీ చేస్తామని చెప్తే అది కూడా పూర్తిగా ఇంకొవరికి అవుతున్నాయా అయితలేవా ఇంకా పూర్తిగా ముందు ముందు మా తెలుస్తాయి. ముప్పయో తారీఖు దాకా ఏ బోలని కలవాలంట పోయి అప్పటిదాకా వెయిట్ చేయాలి. ఇక ఇకపోతే రైతు భరోసా ఊసెత్తని సీఎం మంత్రులు, లక్షలోపు రుణం ఉన్నా ఇక చాలా మందికి కాని మాఫీ. ఇంకా చాలా మందికి గాలే మాఫీ. లక్షలోపు రుణం ఉన్న వాళ్ళకు కూడా ఇంకా చాలా మంది ఉన్నారు మాఫీ కాని వాళ్ళు. మరి ఏం జరుగుతుందో చూడుర్రి ఇక. రాష్ట్ర సచివాలయంలో గురువారం రైతు రుణమాఫీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలి విడతలో పదకొండు లక్షల మందికి లక్షలోపు రుణాలు ఉన్నవారికి ఇక మాఫీ చేశారు. దీనికి గాను ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లను విడుదల చేసిరు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని ఐదు వందల డెబ్బై ఏడు రైతు వేదికల్లో రైతు వేదికల్లోని అన్నదాతలు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యమంత్రి ప్రసంగించారు. ఆయా రైతు వేదికల ఇక దగ్గర ఉన్నటువంటి రైతులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇక సీఎం స్వయంగా మాట్లాడారు. రైతు వేదికలు, కేసీఆర్ కట్టినటువంటి రైతు వేదికలు, రైతు వేదికలు అనేటివి వేస్ట్ అని చెప్పిండు కదా. కేసీఆర్ పెట్టిన చేసిన పనులే వేస్ట్ అని చెప్పిండు. మరి ఇలా రైతు వేదికల దగ్గరనే టెలికాన్ఫరెన్స్ పెట్టిండట. ఇక కాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్, రైతు వేదికల దగ్గర ఉన్న రైతులతోని వీడియో కాన్ఫరెన్స్. ఇక ఇప్పటి వరకు ఆ మోడల్ ఈ మోడల్ అని పలువురు చెప్పుకున్నారని, రెండు లక్షల రైతు రుణమాఫీతో ఇక నుంచి తెలంగాణ దేశానికి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నమూనాగా ఇక నీల్ నిలుస్తుందన్నారు. దేశానికి ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తుందని కూడా చెప్తున్నట ఈ దొంగ మాటలు. ఇక జెడ్పీటీసీ సభ్యునిగా ఇక నమూనాలు నమూనాగా నిలుస్తుందని నిలుస్తుందన్నారు. ఇక జెడ్పీటీసీ సభ్యునిగా రేవంత్ సర్కార్ రైతు రుణమాఫీ ప్రక్రియ మొదలుపెట్టింది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు వేదికలోని రైతులతో ఇక మొత్తానికి వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడిందంట. సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఇక ఉప్పొంగిపోయారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామంటూ ఆనందం వ్యక్తం చేసిండ్రు. ఇచ్చిన మాట రుణపెట్టుకున్నారా, నిలబెట్టుకున్నారా? రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండ్రు కదా ఒకేసారి చేస్తామని, మరి ఎక్కడ పోయింది ఇది? అబద్ధమా కాదా? ఇక పాలాభి చేసిర్రు. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి ఇక ఫ్లెక్సీలపై పాలు పోస్తూ ఆనందంతో డ్యాన్సులు చేస్తూ కనిపించారు. ఇక గాంధీ భవన్ దగ్గర ఇక బాణాసంచా కాలుస్తూ ఇక స్వీట్లు కూడా పంచుకున్నారు. ఇక కాంగ్రెస్ నేతల ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి. స్వీట్లు పంచుకున్నారట, బాణసంచాలు వెలిచిండ్రంట, ఫోటోలకు పాలాభిషేకం, ఫ్లెక్సీలకు. అయితే లక్షలోపు రుణం ఉన్న చాలా మందికి మాఫీ కాకపోవడం పైన విశేషం జరుగుతుంది. ఒక విశేషం ఒక సంతరించుకున్నది. లక్షలోపు ఉన్నోళ్లకు రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఆ లక్షలోపు ఉన్నోళ్ళకు కూడా పూర్తిగా ఇంకా కాలే ఎవ్వరికి. మరి ఇదేంది ఇది కథ? ఇదేంది ఇది కథ? అట్లా కొంతమందికి చేసి ఆ కొంతమందితోనే ప్రచారం చేసుకుందాం అనేటువంటి ఆలోచన మరి ఇది.